నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information ఏమాత్రం ఆలోచించకుండా ఎవరైతే తమ యొక్క చిరునామాను అప్డేట్ చేసుకొని కువైటీలు కానీ ప్రవాసుల యొక్క బతాకాలను డిలీట్ చేస్తూ ఉంది. అలాగే ఇప్పటికే 50,000 బతాకాలను డిలీట్ చేసినట్లు అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. తాజాగా Public Authority for Civil Information తన యొక్క రికార్డుల నుంచి 624 మంది వ్యక్తుల నివాస చిరునామాలను తొలగించినట్లు అధికారులు తెలిపారు. ఆస్తి యజమాని రెంటల్ అగ్రిమెంట్ ఆధారంగా లేదా సందేహాస్పద భవనం ఉనికిలో లేనందున ఈ యొక్క చర్య తీసుకోబడింది. ఏదైతే మనం బతాకాలో ఇచ్చిన అడ్రస్ ఏదైతే ఉందో ఆ యొక్క అడ్రస్ కు అధికారులు వెళ్లి సర్వే చేస్తూ ఉన్నారు. ఆ యొక్క సర్వే చేసినప్పుడు ఆ యొక్క అడ్రస్ లో మనం ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆ అడ్రస్ లో కాకుండా వేరొక అడ్రస్ లో ఉంటే కానీ ఆ యొక్క అధికారులు 30 రోజులు గడువైతే ఇస్తూ ఉన్నారు. 30 రోజుల లోపులు కూడా మనం ఏమాత్రం స్పందించకుండా ఉంటే మన యొక్క బతాకాను తాత్కాలికంగా రిమూవ్ చేస్తూ ఉన్నట్లు, డిలీట్ చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. అలాగే ఈ యొక్క వ్యక్తులు 30 రోజుల లోపు తమ యొక్క కార్యాలయాన్ని సందర్శించాలని చెప్పి కోరుతూ ఉన్నారు. అలాగే వీళ్ళు విఫలమైతే కానీ 100 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా మంది రూములు మారుతూ ఉంటారు. మనం ఒకే రూములో 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఉండలేం కాబట్టి సంవత్సరానికి 2 సంవత్సరాలకు రూములు మారుతూ ఉంటాం. కాబట్టి అప్పుడు మన యొక్క అడ్రస్ అనేది మారుతూ ఉంటుంది. దీనిని అధికారులు పరిగణలోకి తీసుకొని ప్రవాసులు మరియు భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఈ నిర్ణయం నుంచి మినహాయించాలని చెప్పి మనమందరం ఆశిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.